ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం May ఐదు సోమవారం. నేటి మన ధ్యాన లేఖనం థెస్సలొనీకయులకు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది వచనాలు. ఎల్లప్పుడూ సంతోషముగా ఉండుడి, ఎడతెగక ప్రార్థన చేయుడి, ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తము. వ్యాఖ్యానాంశం: మూడు హెచ్చరికలు. సంతోషించుడి, ప్రార్థన చేయుడి, కృతజ్ఞతలు చెల్లించుడి. వ్యాఖ్యానాంశం: మూడు హెచ్చరికలు. సంతోషించుడి, ప్రార్థన చేయుడి, కృతజ్ఞతలు చెల్లించుడి. వ్యాఖ్యానం: బైబిల్లో మనకు తరచూ పదత్రయ సమూహాలు కనబడతాయి. నేటి మన ధ్యానవచనం ఇట్టి పదత్రయాలకు ఒక మంచి ఉదాహరణ. మనం ఏది చేసినా, ఏది చెప్పినా అది దేవుని చిత్తానికి, ఆయనతో మన సంబంధానికి అనుగుణంగా ఉండాలి. యేసుక్రీస్తునందు అనే మాట పెంతెకోస్తు దినము నుండి సంఘం ఎత్తబడే వరకు ఉన్న విశ్వాసులందరికీ వర్తిస్తుంది. దేవుడు మనలను ఆదాము నుండి క్రీస్తులోకి దాటించినందున ఆ సంబంధములో గొప్ప ధన్యతలు పొందుచున్నాం. నశించిన మానవుల స్థితి నుండి క్రీస్తు యేసునందు నూతన సంబంధములోనికి దాటించబడి ఉన్నాం. దేవుడు మనలను ఇప్పుడు తన ప్రియకుమారుడు అభిషిక్తుడైన క్రీస్తులో చూస్తున్నాడు. దేవుడు మనలను చూచినప్పుడు మనయందు క్రీస్తును చూస్తున్నాడు. ఎందుకంటే ఆయన తన ప్రియుని యందు మనలను స్వీకరించెను అని ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఆరో వచనంలో చదువుతాం. మనం సంతోషించి ఆయనకు కృతజ్ఞతలు చెల్లించుదాం. సంతోషించుచూ ఉండాలంటే మనకు నిరంతర ప్రార్థన అవసరం. ఈ విషయాన్ని మన ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి మనం నేర్చుకోవచ్చు. ఆయన నిరంతరము ప్రార్థనలో కొనసాగాడు. మరి ముఖ్యంగా లూకాసువార్తలో ఆయన ప్రార్థనా విధానం గురించి ప్రత్యేకంగా రాయబడింది. దుఃఖము బాధలతో నిండిన ఈ లోకములో మహిమా ప్రభావములతో కిరీటము ధరించిన వానిగా ఉన్న యేసు వైపు చూచుట వలన మనం సంతోషిస్తాం. హెబ్రీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం తొమ్మిదో వచనం చదవండి. దేవుని మీద ఆధారపడటం, దేవుని చిత్తాన్ని జరిగించటానికి ప్రేరేపించబడటం గురించి ఎల్లప్పుడూ ప్రార్థనాపరుడుగా ఉన్న మన ప్రభువు నుండి మనం నేర్చుకోవచ్చు. తిరుగుబాటుతో నిండిన ఈ లోకములో మనం జీవిస్తున్నప్పటికీ నమ్మకమైన వాడును ప్రార్థనలకు జవాబిచ్చే మన దేవునిపై ఆధారపడవచ్చు. మనము కృతజ్ఞతలు చెల్లించటానికి ఇది ఒక కారణం. అవిశ్వాసులు దీనిని చేయలేరు. రోమాపత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఒకటో వచనం ఈ సందర్భంలో చదువుకుందాం.
లోకమంతటి మీదకు జలప్రళయం వచ్చిన తర్వాత నోవహు తనను తన కుటుంబములోని ఎనిమిది మందిని రక్షించిన దేవుని ఆరాధించటానికి ఒక బలిపీఠాన్ని కట్టాడు. పవిత్రపరిచిన కొత్త లోకానికి దేవుడు వారిని తీసుకొచ్చాడు. వారు ఓడలో నుండి బయటకు రాగానే నోవహు తన కుటుంబాన్ని కృతజ్ఞతలు చెల్లించే అనుభవంలోకి నడిపించాడు అని ఆదికాండం ఎనిమిదో అధ్యాయం ఇరవై ఇరవై ఒకటి వచనాలు చదివితే మనకు అర్థమవుతుంది. మనము అనుదినము మన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతలు చెల్లించుచున్నామా? ఆయనకు కృతజ్ఞతలు చెల్లించి ఆయనను స్తుతించడానికి మనకు కుటుంబ బలిపీఠం ఉందా? మన ప్రతి అవసరాన్ని ప్రార్థనలో మన తండ్రి అయిన దేవునికి తెలియజేసి ఆయనకు కృతజ్ఞతలు చెల్లించుచు ఆయనను స్తుతించుదాం. సహోదరుడు ఆల్ఫ్రెడ్ ఇ బౌటర్. శుభములతో వందనాలు.